Power star pawan kalyan movie వస్తుందంటే బాక్స్ ఆఫీస్లో పండగ. అలాంటి హీరో ఆగి ఆగి ఒక మూవీ తీస్తేనే సినీ సునామీలు వస్తున్నాయి. కానీ హరిహర వీరమల్లు విషయంలో గుసగుసలే వస్తున్నాయి. అది పట్టాలకి ఆల్మోస్ట్ 4 ఏళ్ళు అవుతుంది, అయినా మోక్షం లభించలేదు. కానీ ఈలోపు పావు డజన్కి పైనే ప్రయోగాలు పూర్తి చేశాడు పవన్. ఒక్క మూవీ హరిహర వీరమల్లు పూర్తయ్యేలోపు ఇంకా ఎన్ని సినిమాలు, ఇంకెన్ని మలుపులు. Take a look.
Power star Pawan Kalyan తో క్రిష్ తీస్తోన్న హరిహర వీరమల్లు మామూలు ప్రాజెక్ట్ కాదు. 17th సెంచరీలో జరిగిన యథార్థ ఘటనలను ఫిక్షన్ రూపంలో రెడీ చేస్తున్నాడు. కానీ ఈ సినిమా మొదలెట్టినప్పటి నుంచి ఏళ్లకేళ్లు మూవీలో మూమెంటే లేదు. దీంతో క్రిష్ బయటకెళ్లాడన్నారు. ఇక సినిమా ఆగిందన్నారు. పవన్ కూడా సినిమా పెట్టుబడికైన ఖర్చు తిరిగి ఇచ్చేస్తాడు అన్నారు. అయితే ఇందులో కొంతవరకు నిజం ఉన్నా చాలా వరకు రూమర్సే అని తెలుస్తున్నాయి. ఏదేమైనా హరిహర వీరమల్లు మొదలైనప్పుడు వకీల్ సాబ్ కూడా ఆల్మోస్ట్ అప్పుడే మొదలైంది. అది రిలీజ్ అయి పాతదైపోయింది. ఆ తర్వాత భీమ్లా నాయక్ వచ్చింది. వెంటనే బ్రో మూవీ కూడా వచ్చేసింది. కట్ చేస్తే ఓజీ పట్టాలెక్కి సగం పూర్తయింది. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా కొంత తెరకెక్కింది. అంటే హరిహర వీరమల్లు మొదలైనప్పటి నుంచి 4-5 సినిమాల్లో 3 పూర్తయి విడుదలయ్యాయి. 2 కొంతవరకు తెరకెక్కాయి. అయినా 60% పూర్తయిన హరిహర వీరమల్లుకి మోక్షం లభించట్లేదు. అయితే పవన్ ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఓజీ ప్లాన్ చేసుకున్నా ముందుగా హరిహర వీరమల్లు పూర్తి చేసి ఆ తర్వాతే ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ని ప్లాన్ చేస్తాట. ఓజీ దసరాకు వస్తుంటే హరిహర వీరమల్లు దీపావళికి, ఉస్తాద్ భగత్ సింగ్ సంక్రాంతికి ప్లాన్ చేస్తున్నారట.